మాజీ కార్పొరేటర్ విజయశేఖర్ గారిని 2 నిమిషాలే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చంపేసింది ఎస్సీలే. వాళ్ళు చంపేసిన వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ఒక బిరుదు, వాళ్ళకి ఎమ్మెల్సీలు. ఏంటి పద్ధతులు? అలాగే లాయర్ల విషయానికి వచ్చేటప్పటికి మన లీగల్ సెల్ చాలా పటిష్టంగా ఉంది రాజమండ్రిలో. మీకు ఏం చెయ్యాలన్న పార్టీలో లీగల్ లాయర్స్కి ఏం చేసింది, ఎస్సీలకి ఏం చేసింది అన్న విషయాన్ని కూడా మనం ఇందాక ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పడం జరిగింది. నేను కొన్ని విషయాలు చెప్తాను. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎస్సీల కోసం 5 ఇన్నోవాలు తెచ్చాను. వీళ్ళు ఏమైనా ఒక ఇన్నోవా తెచ్చారా, ఒక మోటార్ సైకిల్ తెచ్చారా? ఈ భర్త 5 ఇన్నోవా, తర్వాత కొంతమందికి ట్రాక్టర్లు ఇచ్చాం, కుట్టు మిషన్లు ఇచ్చాం, మంచి లోన్లు ఇచ్చాం. అలాగే మనకి ఆర్ట్స్ కాలేజీ దగ్గర ఎస్సీ ఎస్టీ మహిళల కోసం ఎక్స్ట్రా గదులు వేయడం కోసమని మహిళలకి ఒక 4 కోట్లు, పురుషులకి 4 కోట్లు కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తోటి నేనే తీసుకొచ్చాను ఎమ్మెల్సీగా. అసలు ఎందుకు మీరు కంటిన్యూ చేయట్లేదు? ఎస్సీలన్నా ఎస్టీలన్నా మీకు ఇష్టం లేదా? ఎంపీ గారు చెప్పాలి, పోటీ చేస్తారంటున్నారు, మీరు ఏం చేశారు ఏంటంటే ఏం చెప్తారు మీరు? ఆయన చేతనైంది ఏంటంటే సాక్షి పేపర్లో ఈవేళ చూశాను, ఎవరో రంగాపు రామకృష్ణట, ఆయన పార్టీలో చేరాడు ఒక నలుగురితో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయితే ఆదిరెడ్డి అప్పారావుకి చాలా సన్నిహితుడు, చాలా సన్నిహితుడు, అతను జాయిన్ అయిపోయాడు. రేపు పొద్దున గండి కృష్ణ గారికి చాలా అత్యంత సన్నిహితుడు, ఏదో పేరు రాస్తారు, ఆయన జాయిన్ అయిపోయాడు.
సందర్భంలో కారులు ఇచ్చి వారిని ఓనర్లు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అనే విషయం గమనించాలి. ఎస్సీ లోన్లు ఇచ్చుకున్నాం, బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు ఇచ్చుకున్నాం. ఇలాంటి అన్ని కూడా కొనసాగించకుండా ఇబ్బంది పెట్టింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఎస్సీ లోన్ లేవు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు, సంక్షేమ కార్యక్రమాలు లేవు. మీకు ఒక రూపాయి ఇచ్చి 100 రూపాయలు మీ దగ్గర నుంచి వసూలు చేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీకు ఒక రూపాయి ఇచ్చి ఇంటి పన్ను, చెత్త పన్ను, నీటి పన్ను, పెట్రోల్, డీజిల్ ఇలాగ అన్ని దారులు పెంచి మీ దగ్గర నుంచే వసూలు చేసి ఈ రోజున మరలా తిరిగి మీకే ఇస్తా ఉన్నారు.
ఇవన్నీ కూడా మీరు గమనించండి. రాబోయే రోజుల్లో మూడే మూడు నెలలు ఉన్న ఎన్నికలకి సరైన నిర్ణయాలు తీసుకోండి. 90 రోజులు ఉన్నాయి. 90 రోజులు పార్టీ కోసం కృషి చేయండి. 90 రోజులు పార్టీ కోసం రేయి పగలు కృషి చేయండి. పార్టీ యొక్క మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ప్రజల్ని చైతన్యవంతులు చేయండి. దళితుల కోసం కట్టిన కమ్యూనిటీ హాల్ అన్ని కూడా తీసేసుకున్నారు. ఇష్టానుసారంగా వాలంటీర్ వ్యవస్థకి ఇచ్చుకున్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలే. దళితులకి కరెంటు బిల్లు ఉచితం అన్నారు, ఎక్కడ ఇవ్వట్లా. దళితులకి ఏదైతే విద్యా అవకాశాలు ఉన్నాయో అన్ని దూరం అయిపోయినాయి. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కేసులు దళితులపైనే పెడతా ఉన్నారు. That is Jaganmohan Reddy.
గుడి సెంటర్ చాలా రాజకీయంగా చాలా చైతన్యం గల సెంటర్ ఇది. నిజం చెప్పాలంటే ఇదే వేదిక మీద నేను రాజకీయాల ప్రవేశం కూడా చేశాను, నన్ను మర్చిపోలేను. ఇప్పుడు చాలా మంది ఇక్కడ సీనియర్స్ ఉన్నారు. ఇప్పుడు పోరాటం అప్పుడు ఇక్కడ ఆయన వేరే చోట ఉండేవాడిని నేను. పోరాటం కూడా ఇక్కడే మొదలు పెట్టడం చాలా చైతన్యంగా ఉంది. ఈ వేదిక మీద ఈ రోజున చాలా కీలకమైన అనుబంధ సంస్థలు అటు ఎస్సీ సెల్, అదేవిధంగా న్యాయ విభాగం, లీగల్ సెల్ కమిటీల ప్రమాణ స్వీకారం ఈ రోజున ఇంత అద్భుతంగా చేయడం, దానికి మీరందరూ కూడా స్వచ్ఛంద ఇప్పుడే వాసు చెప్తున్నాడు. మేము ఎవరం కూడా మేము పార్టిసిపేట్ చేయలేదు. వాళ్ళందరూ వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చారు ఈ సభకు అని చెప్పి చాలా సంతోషం. ఆ రకమైన చైతన్యమే కావాలి. ఎందుకంటే ఇది ఎన్నికల టైం, ఇది ఎన్నికల టైంలోనే కాదు, మనం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం